నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. తమది మంచి ప్రభుత్వం అంటూ CHANDRABABU NAIDU గారు ఇంకా ప్రభుత్వ పెద్దలు అందరూ ప్రచారం చేస్తున్నారు. అదే పనిగా స్టిక్కర్లు ముద్రించారు, ఇంటింటికి అంటించారు, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు, పోస్టర్లు వేశారు, ప్రచారం ఇలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేస్తున్నారు. అయితే తమది మంచి ప్రభుత్వం కాదు అనేలాగా ఆ పార్టీ ఎమ్మెల్యేనే ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఆ విషయం ఏదో తెలుసుకునే ముందుగా ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక విభిన్నమైన కోణంలో రాజకీయ విశ్లేషణలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. కృష్ణా జిల్లా THIRUVURU MLA KOLAKALAPUDI SRINIVAS గురించి ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన నిన్న ఆ ఊర్లో పెద్ద హల్చల్ చేశారు. తన తిరువూరులో నాలుగు మద్యం షాపులు ఉంటే అధికారికంగా నలభై బెల్ట్ షాపులు అనధికారికంగా నడుస్తున్నాయని ఆయన ఓపెన్ గానే బహిరంగంగానే మాట్లాడారు. ఆ మద్యం దుకాణాలకు వెళ్ళి హెచ్చరించారు, వాటిని కొన్ని మూయించని కూడా మూయించేశారు. ఆయన ప్రధానంగా చెప్పేది ఏంటంటే బస్టాండ్ దగ్గర, విద్యా సంస్థల దగ్గర మా మద్య షాపులు పెట్టేశారని, వీటి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మహిళలు అలాగే జనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన ఓపెన్ గానే చెప్పారు. నలభై ఎనిమిది గంటల లోపల ఈ షాపుల్ని మూయించకపోతే తానే ప్రత్యక్ష కార్యాచరణకి దిగుతానని కూడా ఆయన ప్రకటన అయితే చేశారు. అంతటితో ఆయన ఆగలేదు. మరి ఒక పోస్టర్ కూడా తన ఈరోజు ఫేస్బుక్ లో తమది మంచి ప్రభుత్వం అంటూ పెట్టుకున్న ఆ పార్టీ పెద్దలున్న ఒక పోస్టర్ను కూడా పోస్ట్ చేస్తూ అందులో మళ్ళీ రాశారు ఆయన, ఫలానా ఫలానా మద్యం దుకాణాలను తొలగించాలి, వెంటనే వాటిని ఎత్తేయించాలి ఆయన అందులో విజ్ఞప్తి చేశారు. ఓపెన్ గానే ఫేస్బుక్ లో రాసుకున్నారు. దీనిపైన తెలుగుదేశం కార్యకర్తలు భగ్గుమంటున్నారు. తెలుగుదేశం అనుకూల పత్రిక అయితే ఆయన్ని మోనార్క్ అంటూ ఒక కథనం కూడా అప్పుడే ప్రచురించింది. ఆయన చెప్పే దాంట్లో న్యాయం ఉందని అనిపిస్తుంది. ఆయన మద్యం షాపులు కేటాయించడానికి ముంపే ఫేస్బుక్ లో ఒక పోస్ట్ అయితే పెట్టున్నారు. తమ నియోజకవర్గంలో బెల్ట్ షాపులకి అవకాశం ఉండదని టెండర్లు వేసేవాళ్ళు లేకపోతే దరఖాస్తు చేసేవాళ్ళు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని ఆయన ముందుగానే హెచ్చరించారు. కానీ ఆ హెచ్చరికని పక్కన పెట్టి కొందరు ఈరోజు అక్కడ మద్య షాపులు దక్కించుకున్న వారు ఈరోజు విచ్చలవిడిగా నాలుగు మద్య షాపులు ఉంటే నలభై బెల్ట్ షాపులు ఒక చిన్న ఊర్లో, తిరువూరు అనే చిన్న ఊర్లో నలభై బెల్ట్ షాపులు పెట్టి నడుపుతున్నారని ఎమ్మెల్యేనే ఈరోజు స్వయంగా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు CHANDRABABU NAIDU గారు ఏమో ఎక్కడ బెల్ట్ షాపులున్నా కఠినంగా వ్యవహరిస్తామని, లక్షల్లో పైనేస్తామని చెప్తున్నారు. అయితే మరోవైపు ఆ పార్టీ ఎమ్మెల్యేనే స్వయంగా తన నియోజకవర్గంలో తన ఊర్లో నలభై బెల్ట్ షాపులు ఉన్నాయని, దీనివల్ల జనం ఇబ్బంది పడుతున్నారని ఆయన చెప్తున్నారు. ఇవన్నిటిని ఇవన్నిటిని పరిశీలించాక, అంటే రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉందా? ఒక ఊర్లోనే నలభై బెల్ట్ షాపులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని వేల బెల్ట్ షాపులు ఉన్నాయి అనేది మనం ఒక అంచనా చేసుకోవచ్చు. CHANDRABABU NAIDU గారేమో ఎక్కడ బెల్ట్ షాపులు పెట్టమని చెప్తుంటే, ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నా కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్తుంటే, మరోవైపు ఆ పార్టీ ఎమ్మెల్యేనే తన ఊర్లో ఉన్నాయని చెప్తున్నారు, వాటిని మూసేయాలంటున్నారు. మరి ప్రభుత్వం స్పందిస్తుందా? ఎక్సైజ్ ఎక్సైజ్ అధికారులు స్పందించి వాటిని మూసేస్తారా, మూసేయరా? లేకపోతే ఇలాంటి ప్రకటన చేసిన దానికి ఆ, KOLAKALAPUDI SRINivas పైన ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది మంచి ప్రభుత్వం కాదా అనేది ప్రజలే నిర్ణయించుకుంటారు. నమస్తే.